TGSRTC లాజిస్టిక్ కౌంటర్ని కోట్పల్లి మండల కేంద్రంలో ప్రారంభించడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ఈ యొక్క అవకాశాన్ని వ్యాపారస్తులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గౌరవ ఎండి సజ్జనార్ సార్ గారి ఆదేశానుసారం
RTC logistic counter
ప్రయాణికులకే ప్రయాణం కోసమే సౌకర్యాలు కాకుండా ప్యాసింజర్ యొక్క వస్తువులు కూడా సరుకు రవాణా కోసం కూడా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ లాజిస్టిక్ సేవా విభాగాన్ని ప్రారంభించడం జరిగింది.
కోట్పల్లి మండల కేంద్రంలో ఆర్టీసీ వారి కార్గో సెంటర్ ప్రారంభించడం జరిగింది. అంటే ట్రాన్స్పోర్ట్ వ్యాపారస్తులందరూ కార్గో సర్వీసు ఉపయోగించుకోవాలి అన్నగారు.
దీనిలో భాగంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కోట్పల్లి మండల కేంద్రంలో మన TGSRTC లాజిస్టిక్స్ కౌంటర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది.
చెప్పుల వ్యాపారస్తులు, వాళ్ళు, బేకరీ వాళ్ళు ఎవరైనా తమ యొక్క వస్తువులను తెప్పించుకోవడానికి.
ఈ కౌంటర్ యొక్క ఏజెంట్గా బాసెట్టి గారిని నియమించడం జరిగింది. ఇది ఈ సౌకర్యాన్ని కోట్పల్లి మండల కేంద్రంలోని ప్రజలు, అదేవిధంగా మండల గ్రామీణ ప్రాంతాల వాసులు కూడా ఇక్కడికి సౌకర్యాన్ని వినియోగించుకోవాలని ఈ సౌకర్యం.